ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయ ప్రదానం చేస్తున్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని యొక్క ఆరాధనకు విశేషమైనది. అయితే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని జన్మదినంగా జరుపుకోవడము ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది మార్గశిర శుద్ధ షష్ఠి డిసెంబర్ 6 శుక్రవారం మధ్యాహ్నము 12:07 మొదలై మరుసటి రోజు అంటే డిసెంబర్ 7 మధ్యాహ్నము 11:05 వరకు కొనసాగుతుంది. సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారంగా సూర్యోదయంతో తిథి ఉన్న రోజుని పండుగ జరుపుకోవాలి. అందుకే డిసెంబర్ 7న సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ విధంగా ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి 9 గంటల వరకు పూజకు శుభ సమయము. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారంగా సుబ్రహ్మణ్యుడు కుజ గ్రహానికి అధిపతిగా చెబుతారు. అందుకే ఈ స్వామిని మంగళవారం నాడు విశేషంగా ఆరాధిస్తారు. అలాగే ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున కూడా దేవాలయాలలో స్వామివారికి విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు జరుగుతాయి. అంతేకాదు, సుబ్రహ్మణ్యుణ్ణి పూజించడం వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, సౌభాగ్యం కలిగి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల యొక్క విశ్వాసము. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి యొక్క సహస్రనామాలలో ఇష్టమైనటువంటి పేరును వారి బిడ్డలకు పెట్టుకోవడం కూడా దక్షిణ భారతదేశంలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజాధికాలు పూర్తి చేసుకోవాలి. పూజలో భాగంగా సుబ్రహ్మణ్యాష్టకము, భుజంగ స్తోత్రము విధిగా పఠించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి స్వామికి చలిమిడి, చమ్మిలి, కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయినాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి యథాశక్తి అభిషేకాలు, అర్చనలు జరిపించుకోవాలి. ఈ రోజున స్వామివారికి ఎర్రని పూలు, ఎర్రని వస్త్రం సమర్పిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనము. ఈ రోజు సుబ్రహ్మణ్యునికి భక్తులు విశేషంగా పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైనటువంటి మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నాగపూజకు సంబంధించినదే. ఈ రోజు సుబ్రహ్మణ్యుని ఆలయంలో జరిగేటువంటి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను కల్లారా చూడడం వలన, ఈ కళ్యాణోత్సవాలలో పాల్గొనడం వలన జాతకంలో కుజదోషము, కాలసర్ప దోషంచే సకాలంలో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అంతేకాదు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసేటువంటి సుబ్రహ్మణ్యుని యొక్క ఆరాధన వలన నేత్ర సంబంధిత వ్యాధులు, చెవి, గొంతుకు సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు తొలగిపోతాయి.
ముఖ్యంగా తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా ఆరాధిస్తారు. ఈరోజు తమిళనాడులో షణ్ముఖ క్షేత్రాలలో కావడి ఉత్సవాలను విశేషంగా జరుపుతారు. సంతానం లేని వారు స్వామికి మొక్కుకొని సంతానం కలిగిన తర్వాత భక్తులు కావడి మోసి మొక్కులు తీర్చుకుంటారు. భక్తులు మోసేటువంటి ఈ కావడి క్రింద నుంచి వెళ్తే సంతానం తప్పకుండా కలుగుతుంది. అలాగే షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధానాంశము. ఈ కావడిలో ఉండేటువంటి కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. అయితే కావడిలో భక్తులు మోసుకుని వెళ్ళేవి వారి మొక్కుల ఆధారంగా ఉంటుంది. పరమ పవిత్రమైనటువంటి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున మనం కూడా ఆ షణ్ముఖుణ్ణి పూజిద్దాం. సంతాన సౌభాగ్యాలను, ఆయురారోగ్యాలను, ఐశ్వర్యాలను పొందుదాం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయి నమః. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కండి. ఈ రోజున స్వామివారి యొక్క ఆరాధన అత్యంత విశేషం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క ఆరాధనను చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.